మీకు ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ ఉన్నాయా? అయితే ఈ సూచనలు, సలహాలు మీకోసమే local eighteen ప్రత్యేకంగా అందిస్తోంది.
నా పేరు గడప కిషోర్రావు. మా షాప్ వచ్చి వికే కంప్యూటర్స్. గత పదిహేను సంవత్సరాల నుంచి వేములవాడలో laptops మరియు desktops, new and old republish systems sales and service చేస్తుంటాను.
ఏ సమస్యలతో వచ్చే అవకాశాలు ఉన్నాయి? అంటే పాత వాళ్ళు వస్తారు కదా కొందరు రిపేర్స్.
పాత వాళ్ళు బ్యాటరీతోని ఉన్ను ఛార్జర్ కోసం, ఛార్జరు పవరుతోని ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ రావడం జరుగుతుంది.
అంటే అవి రాకుండా ఉండాలంటే కొత్తగా ల్యాప్టాప్ తీసుకున్న వ్యక్తి ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే బ్యాటరీ తొందరగా పాడు కాకుండా, ల్యాప్టాప్ తొందరగా సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ ప్రాబ్లం రాకుండా ఉండదు అంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా హార్డ్వేర్ ప్రాబ్లం రాకుండా అంటే పవర్ అనేది ముఖ్యము. కంప్యూటర్కు వైరస్ను అండ్ పవర్ అనేది ముఖ్యము. వై కంప్యూటర్కు ప్రాబ్లం వచ్చేది రెండు ప్రాబ్లమ్స్తో వస్తుంది. ఒకటి వైరస్తో వస్తుంది, ఒకటి బ్యాటరీతో వస్తుంది. మనం ఛార్జింగ్ అనేది నైంటీ పర్సెంట్ పెట్టాలి. మళ్ళీ లో బ్యాటరీ అనేది ఫిఫ్టీన్ లోపల లోపలనే ఛార్జింగ్ పెట్టుకుంటే మనకు బ్యాటరీ ప్రాబ్లం ఉండదు. మళ్ళీ దానికి ఎర్తింగ్ పెట్టుకోవాలి. మన యొక్క సాకెట్కు ఎర్తింగ్ పెట్టుకోవాలి. కొత్త ఇళ్ళకైతే ఎర్తింగ్ అనేది ఉంటుంది, పాత ఇళ్ళకు ఎర్తింగ్ ఉండదు. ఎర్తింగ్తోనే మనకు బ్యాటరీ ప్రాబ్లమ్స్ వస్తుంది.
అంటే కొందరు చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా ల్యాప్టాప్ షట్ డౌన్ త్వరగా చేయడం, విండోస్ ఏమైనా ఆఫ్ చేయకపోవడం, ఇట్లా మినిమైజ్ చేయకపోవడం, ఇవన్నీ ఉంటాయి కదా. ఇట్లా చేసినప్పుడు ఎలాంటి సాఫ్ట్వేర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది? అంటే
ముఖ్యంగా ఇది సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఏంటంటే వైరస్. కొన్ని కొన్ని రకాల సినిమాలు, యూట్యూబ్స్ ఛానల్స్ వల్ల మనకు కొన్ని వైరస్ రావడం జరుగుతుంది. వీటిని మనము మనకు మెసేజ్ వస్తుంది, అలర్ట్ వస్తుంది. అలర్ట్ వచ్చినప్పుడు మనము అలో చేయకుండా ఉంటే మనకు ఎటువంటి వైరస్ రాదు. దాంతోనే మనకు వైరస్ వస్తుంది, దాంతోనే సిస్టమ్ హ్యాంగ్ అవుతుంది, లాగ్ అవుతూ ఉంటుంది. అంటే లేట్గా ఆఫ్ అవ్వడం, లేట్గా ఆన్ అవ్వడం వల్ల వైరస్తోనే ఎక్కువ అవకాశం వస్తుంది. మనం అన్ని రకాల వెబ్సైట్లను చూ చూసుకుంటే మనం ఓపెన్ చేసుకోవాలి.